హాయ్, నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఇప్పుడు కార్తీక మాసం అంటే మనకి గుర్తు వచ్చేది శివుని పూజించడం, అలాగే ఉపవాసాలు, నెల దీపాలు, మనము ఎక్కువగా నదీ స్నానం కూడా మనం ఎక్కువగా చేస్తూ ఉంటాము. ముఖ్య ఘట్టం అది. అది జన్మ జన్మల పుణ్యఫలం అండి కార్తీక మాసంలో నదీ స్నానం. మేము అందుకని చెప్పేసి పౌర్ణమి మరుసటి రోజు నదీ స్నానానికి వెళ్ళామండి. అందరము ఒక ఎయిటీన్ మెంబర్స్ లాగా అలా వెళ్ళాము. పిల్లలు అందరము, పెద్దలు పిల్లలు అందరం వెళ్ళామండి. చూసారు కదా, పిల్లలు నది దగ్గర చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే మండే వెళ్ళామండి. పిల్లలు కానీ చాలా ఎంజాయ్ చేశారు నీటిలోని. వాటర్ కూడా అంత కూల్గా ఏమీ లేదు, చాలా బాగుంది. మేము వెళ్ళే నది పేరు వచ్చేసి దీన్ని కాశీ నది అంటారు. ఈ కాశీ నది మోహన్పూర్ దగ్గర కూడా ఉన్నదండి. అక్కడ డ్యామ్ కూడా ఉన్నది. ఈ యాక్చువల్లీ కాశీ నదికి ఇక్కడ మా ఖరగ్పూర్లోనే అయితే కసాయి నది అని పిలుస్తారండి. యాక్చువల్లీ ఇది కాశీ నది. భీష్ముడు ఒకప్పుడు మహాశివుణ్ణి పూజించే ఇక్కడ తాలూకా నీటిని కాశీ వరకు పట్టుకెళ్ళేవాడు అనేసి చెప్పేసి ఆ పేరు వచ్చిందండి. కాశీ నది అని పిలుస్తారండి ఈ నదిని. మేము వెళ్ళాము. ఇది మోహన్పూర్లో ఉండేదండి. ఇక్కడ డ్యామ్ కూడా ఉన్నది. ఈ డ్యామ్ ఎప్పుడైనా వరదలు ఏమైనా వచ్చినా సరే వెస్ట్ బెంగాల్ వాటర్ ఇవన్నీను ఈ డ్యామ్ గుండా నీటిని బయటికి విడిచిపెడతారండి. ఇక్కడ గంగా నదిలోని కలిసిపోతుంది అని అంటారు. ఇక్కడ చూసారు కదా, మేము ఇప్పుడు అంటే ఇక్కడ నది ఉంది కదా, ఈ నది ఒడ్డున ఈ శివలింగాన్ని తయారు చేసేసి పూజించేసి ఇక్కడ మేము ఇక్కడ అందరి అంటే ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేసుకుంటామండి. ఇక్కడ చూసారు కదా, నేను సూర్యభగవానికి నీరు కూడా నేను సమర్పిస్తున్నాను. ఇక్కడ మోహన్పూర్లోని ఇక్కడ ఒక చెట్టు ఉన్నదండి. ఇక్కడ మూడు చెట్లు కలిసేసి ఉన్నాయండి. ఒకటి మర్రి చెట్టు ఉన్నది, ఈత చెట్టు ఉన్నది, వేప చెట్టు కూడా ఉన్నదండి. ఈ మూడు చెట్లకి అక్కడ వాళ్ళు ఏంటంటే పూజ కూడా చేస్తున్నట్టున్నారు. ఇక్కడ వాళ్ళ లాంగ్వేజ్ బెంగాలీ మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారండి. హిందీ కూడా వాళ్ళు మాట్లాడటం లేదు. చూసారు కదా, ఇక్కడ మేము వనభోజనాలు చేస్తున్నాము. ఇంటి నుండి పట్టుకు వచ్చేసామండి. భోజనం పట్టుకు వచ్చేసి భోజనం చేస్తున్నారు అందరూ కూడాను. ఇక్కడ ఈ స్పాట్ చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంది. ఇక్కడ ఫోటోషూట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ అంటే ఇక్కడ ఏంటంటే మన డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ టైంలో కానీ, అదే క్రిస్మస్ టైంలో కానీ, జన్ న్యూ ఇయర్ టైంలో కానీ, జనవరి జనవరిలో న్యూ ఇయర్ టైంలో కానీ చాలామంది వస్తూ ఉంటారు పిక్నిక్ చేసుకోవడానికి. ఇక్కడ కార్తీక మాసం కదా, ఇక్కడ చాలా తక్కువ మంది మన అంటే తెలుగువారు మాత్రమే వస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ నది స్నానం చేసేసి ఇక్కడ చాలామంది వంట చేసుకొని తినేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇంట్లో నుండి తెచ్చుకొని తినేవాళ్ళు కూడా ఉంటున్నా ఉన్నామండి. ఇక్కడ చూసారు కదా, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా పాప కార్ డ్రైవింగ్ చేసేయడానికి రెడీ అయిపోయి ఇక్కడ మధ్యాహ్నం ఒంటి గంటన్నర అవుతుందండి. ఆ టైంలో మేమంతా మేము అంతా భోజనం చేస్తున్నాము. ఈ టైంలో ఇక్కడ గాలి చాలా విపరీతంగా వీస్తుందండి, చాలా చల్లగా ఉన్నది. ఇక్కడ బైక్లో వచ్చేవాళ్ళు బైక్లో వచ్చారండి, కార్లో వచ్చేవాళ్ళు కార్లో వచ్చాము. ఈ పిల్లలు అందరూ భోజనం చేసేసి అక్కడ అంతా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఇంకో ఇంకో ముఖ్య ఘట్టం ఏంటంటే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి స్పాట్ చాలా బాగుంది. మా అమ్మాయి చూసారా ఎంత బాగా తను వీడియో తీస్తున్నామంటే ఇంకా మరి ఎంత పోజిస్తుంది తను, బ్రూస్లీ లాగా చాలా బాగుందండి. ఇక్కడ అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నాము బాగాను. ఇది నెక్స్ట్ ఇక ఇంటికి బయలుదేరే సమయంలో ఫొటోస్ అందరం ఫైనల్గా దిగేసామండి. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. మరోసారి మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మీరు నా ఛానల్ చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.